మన నెల్లిమర్ల నియోజకవర్గానికి విచ్చేసినందుకు ఇది మన అందరి అదృష్టంగా భావిస్తూ స్వాగతం, సుస్వాగతం. మరి అలాగే మనందరి ఆశా జ్యోతి, నెల్లిమర్ల నియోజకవర్గంలో 40 సంవత్సరాలు ప్రగతిని పరుగులు పట్టించే నాయకుడు, మనందరి నాయకుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ పతివాడ నారాయణ స్వామి నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరకు నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సార్, ఈరోజు చాలా శుభదినం, రథసప్తమి, సూర్యుని ప్రమాణ కాలము రీత్యా గమనం మారుతున్నాడు. సార్, ఈ రోజు ఈ దినమున ఇలాంటి పవిత్ర ప్రాంతములో మీ శంఖారావం పూరణతో రాక్షస వైసీపీ జాతికి మతి భ్రమించేటట్టు కాలినడకన పయనిస్తూ వేలాది మందిని ప్రత్యక్షంగా వారి సాధక బాధలు వింటూ ఇంకిన కన్నీటి కుటుంబాలను స్పృశిస్తూ వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ మీరు నడిచిన నేలను పునీతము చేస్తూ రాష్ట్ర సంస్కారం, త్యాగ నిరతి, సచ్చీలత, సాంప్రదాయం, కరుణా కారుణ్యం, దయార్ద్రత హృదయం, రాజసం కలిగిన వ్యక్తి, స్వర్ణాంధ్ర సారథి, మన పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి నిండైన హుందాతనాన్ని, స్వచ్ఛమైన రాజకీయాలను జనం లోగిళ్లలోకి మెరిపించే జాబిలిగా మీరు ఈరోజు ఎన్ని అణిచివేతలను నిరసించారో మాకు తెలుసు. నిరాధార ఆరోపణలను తిప్పికొడుతూ అలసి సొలసినా కూడా పార్టీ శ్రేణులకు మనోధైర్యం కల్పిస్తూ సాగుతున్న మీ రాజకీయ జీవనం నిత్యం వెలుగులనిచ్చే ఉదయిస్తున్న లేలేత సూర్యుని వలె మరి ఈ రోజు నాకు అనిపిస్తుంది సార్. మరి ఇకపోతే మా నియోజకవర్గం ప్రస్తావన వస్తే ఇక్కడ మాకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు సార్, బడుకొండ అప్పలనాయుడు.
ఓకే అన్నా, మాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన అభివృద్ధి కన్నా ప్రజలను దోచుకోవడం మొట్టమొదటి దిట్ట. ఆయన గ్రానైట్ ని వదలలేదు, గ్రావెల్ ని వదలలేదు, ఇసుకని వదలలేదు, భూ కబ్జాలు వదలలేదు, చెరువుల కబ్జాలు వదలలేదు. అన్ని కబ్జాలతో, అక్రమాలతో ఈరోజు ప్రజా వ్యతిరేకతతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే మా ప్రజానీకానికి అందరికీ తెలుసండి. రాబోయే రోజుల్లో ఆయనకి నాకు 2005 నుంచి నువ్వెంత నేనెంత అన్నట్టు ఆయన ఎమ్మెల్యే స్థాయిలో, నేను గ్రామ స్థాయి నాయకుడి స్థాయిలో పోటీ పడుతూ వస్తున్నామన్నా. 2005లో 2 కేసులు పెట్టాడు సొసైటీకి నేను పోటీ చేస్తే. లాస్ట్ నేనే గెలుస్తానని తెలుసుకుని బొత్స సత్యనారాయణ గారు 2 రోజులు ఎలక్షన్ ఉందనగా పోలిపల్లి సొసైటీకి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి అప్పటికప్పుడు జీవో పాస్ చేసి ఎలక్షన్ ఆఫీసర్ సార్. అయినా నేను విడిచిపెట్టలేదండి. హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చి మళ్ళీ ఎలక్షన్ పెట్టించాను. 12 డైరెక్టర్లకి 8 డైరెక్టర్లు నేనే గెలిచాను, 4 వారు గెలిచారు. ఇది మా ప్రజలకందరికీ తెలుసండి. అక్కడితో ఆగలేదండి వాళ్ళు. కొద్ది రోజులు పోయిన తర్వాత నా సొసైటీ రద్దుపరిచారు, 51 ఎంక్వైరీ చేశారు, ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టారు, మర్డర్ కేసులు పెట్టారు. మీ పక్కనే ఉన్న చంద్రశేఖర్ మీద కూడా నా మీద నా సొసైటీ ఎలక్షన్కే కేసులు పెట్టడం జరిగిందండి. వీళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఏ రోజు మీ దగ్గరికి కానీ పార్టీ దగ్గరికి కానీ వెళ్ళి సహాయం కోరలేదండి. మొండిగా ఒక్కడనే ఎదుర్కొన్న దమ్మున్న నాయకుడిని సార్. మళ్ళీ 2013లో మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఇద్దరమి మీసాలు కీడి తొడలు కొట్టాం. కింద నుంచి పై వరకు మేమే ఉన్నాం. నువ్వు ఎలా